హాయ్ హలో అండి, welcome to దేవకినందన. ఈరోజు నేను టమాటో క్యారెట్ రసం పెట్టాను అండ్ రొయ్యల వేపుడు. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన రొయ్యల వేపుడు. ఒకసారి ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాం. రొయ్యల వేపుడు ఎలా వేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. ఆయిల్ వేసుకుందాం. 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 ఆనియన్స్ తీసుకున్నాను సన్నగా కట్ చేసి, పసుపు కొంచెం, సాల్ట్ కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూను, కొంచెం కలుపుదాం ఒకసారి. ఆనియన్ మగ్గింది. రొయ్యలు, ఇవి చాలా చిన్న చిన్న రొయ్యలు, నాకు శ్రీకాంత్ గారు తెచ్చిపెడతా ఉంటారు నాగాయలంక నుంచి. ఇవి ఒక కప్పు వేస్తున్నాను. ఇవి బాగా వేగాలి. పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చిన్న చిన్న బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటూ ఉండొచ్చు. 1 స్పూన్ కారం వేస్తున్నాను, పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మసాలా పొడి. ఇవన్నీ కొంచెం బాగా కలుపుకోవాలి. నేను సాల్ట్ వేసాను కాబట్టి రొయ్యల్లో మళ్ళీ వేయలేదు. ఇందాక ఉల్లిపాయతో కూడా వేసాను. లాస్ట్లో చూసుకుని సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం సరిపోకపోతే. పచ్చిమిర్చి 4 చీలికలు చేసి ఇప్పుడు వేసుకుంటున్నాను. నేను ఫస్ట్ పచ్చిమిర్చి వేయలేదు. కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై అయ్యే వరకు మనం కలుపుతూ ఉండాలి. చాలా బాగుంటుంది టేస్ట్. మా పిల్లలకి జర్మనీకి పంపిస్తుంటాను నేను, వాళ్ళు వచ్చి వెళ్ళేటప్పుడు. ఒక 2 డేస్ ఉంటుంది బయట అయినా కూడా. ఆనియన్ మగ్గితే చాలు మనకి. రొయ్యలు అయితే ఆల్రెడీ ఉడిపోయినాయి కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. పచ్చిమిర్చి టేస్ట్ దానిలోకి యాడ్ అయితే చాలు. ఇది ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చాలా టేస్ట్గా ఉంటుంది కూర ఫ్రై. చిన్న రొయ్యలు అయితేనే చాలా బాగుంటుంది.
పిల్లలకి ఎంతో ఇష్టమైన రొయ్యల వేపుడు రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ట్రై చేయండి ఒకసారి. టమాటా రసంకి కుక్కర్ తీసుకున్నాను, స్టవ్ మీద పెట్టాను. వాటర్లో 2 టమాటాలు ఇలా ముక్కలు చేసుకున్నాను. క్యారెట్, చిన్న క్యారెట్ హాఫ్ హాఫ్ తీసుకున్నాను. కందిపప్పు కొంచెం తీసుకున్నాను, ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ అనుకోండి. కొంచెం చింతపండు, ఉప్పు కొంచెం. ఇది మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు మనం కొంచెం ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 స్పూను మిరియాలు. వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకుని పొడి చేసుకోవాలి. టమాటా ఇలా మెత్తగా ఉడికిపోయింది. క్యారెట్, టమాటా, కందిపప్పు దీన్ని మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నాను. కొంచెం నెయ్యి, రసంలో కానీ పప్పులో కానీ సాంబార్లో కానీ దేనిలో అయినా కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. దంచిన వెల్లుల్లిపాయలు ఒక 3, ఎండుమిర్చి ఒకటి తీసుకున్నాను, ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం, ఒక 5-6, కొంచెం ఇంగువ యాడ్ చేద్దాం. కొంచెం ఇంగువ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఒక హాఫ్ చెక్క ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పసుపు కొంచెం. వేపి పొడి కొట్టుకున్నాం కదా రసం పొడి, 1.5 స్పూన్ వేస్తున్నాను. రసం పొడి మీ స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు స్పైసీనెస్ తినలేరు కదా, చూసుకుని యాడ్ చేసుకోండి. ఇది కొంచెం బాగానే స్పైసీగా ఉంటేనే బాగుంటుంది టమాటో రసం. మిక్సీ పట్టుకున్న టమాటా, క్యారెట్ వేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం బెల్లం వేస్తున్నాను. టమాటాలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాను కదా, అందుకని చెప్పి నేను మళ్ళీ ఉప్పు అనేది వేయలేదు. టేస్ట్ చూసుకుని ఒకసారి ఉప్పు వేసుకుందాం. బాగా మరుగుతున్నాయి. ఒక స్పూను పచ్చి కొబ్బరి తురుము, ఇది నేను ఇంతకుముందు కూడా చెప్పాను డిప్లో పెట్టుకుంటానని తురిమేసి, అది కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇది క్యారెట్ బదులు మీరు బీట్రూట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. రసం కంప్లీట్ అయిపోయింది. మిరియాల జీలకర్ర ఘాటు బాగా తెలుస్తుంది, స్మెల్ బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చిన్నపిల్లలకి చాలా మంచిది. క్యారెట్ ఉంది, టమాటో ఉంది, కందిపప్పు ఉంది. ట్రై చేయండి ఒకసారి. అందరూ ట్రై చేయండి రొయ్యల వేపుడు అండ్ టమాటో రసం. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది. పిల్లలకి చేసేటప్పుడు మాత్రం కొంచెం స్పైసీనెస్ చూసుకుని యాడ్ చేసుకోండి, రసం పొడి కానీ ఏదైనా. Thank you.